నమస్కారం అండి. మరి ఈరోజు మన ట్రాఫిక్ డిపార్ట్మెంట్, ముఖ్యంగా ట్రాన్స్పోర్టేషన్ అండ్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వారు రహదారి భద్రతా కార్యక్రమం అని చెప్పేసి అవగాహన కల్పించేటువంటి కార్యక్రమం చేపట్టారండి. ఇందులో ముఖ్యంగా ఈ టూ వీలర్స్ మీద వెళ్తూ ట్రాఫిక్ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో దాని అవగాహన లేక అతివేగంతో హెల్మెట్ వేసుకోకుండా, సెల్ ఫోన్ మాట్లాడుతూ, తాగి డ్రైవింగ్ చేస్తూ, అలాగే డ్రైవ్ చేసినటువంటి వాడు ఒకడు వేసుకుంటే సరిపోద్ది, వెనకాల కూర్చున్నటువంటి వారికి అక్కర్లేదనే భావన, ఇలాగ అనేక కారణాల వల్ల అతివేగం, ఇవన్నీ కారణాల వల్ల మరి విశాఖపట్నంలో సుమారు అరవై మంది ప్రతి నెల చనిపోతున్నారు. ఇది కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మనం అవి నియంత్రించవచ్చు, హెల్మెట్ వేసుకోవడంలో కానీ అవగాహన కల్పించడంలో. సో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ అవగాహన కల్పించాలి, ప్రజలందరికీ అవగాహన కల్పించాలంటే అటు ట్రాన్స్పోర్టేషన్ డిపార్ట్మెంట్ అధికారులతోని, ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అధికారులతోని, స్వచ్ఛంద సంస్థలతోని, అలాగే కాలేజీ పిల్లలతో ఒక ర్యాలీ తీసుకెళ్ళి జరిగినటువంటి ప్రమాదాలపైన ప్రజలకు అవగాహన కల్పించి వారు జాగ్రత్తగా తీసుకున్నటువంటి బాధ్యత, జాగ్రత్తగా బాధ్యతలు తీసుకునే విధంగా అవగాహన కల్పించడం జరుగుతుందండి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు ట్రాన్స్పోర్టేషన్ డిపార్ట్మెంట్ అధికారులు అందరికీ కూడా, మా కమిషనర్ గారు అందరూ కూడా, ట్రాఫిక్ వారికి అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. మంచి కార్యక్రమం, చాలా ఆనందంగా ఉంది ఇందులో భాగస్వామ్యం కావడం. ఇక్కడి నుంచి కూడా మేము కూడా ఆ బాధ్యతగా ఉండి ఎవరైనా హెల్మెట్ వేసుకోకపోయినా, లేకపోతే త్రి త్రిబుల్ డ్రైవింగ్ చేసినా, అతివేగంగా వెళ్ళినా, తాగి డ్రైవింగ్ చేసినా వారికి అవగాహన వచ్చేటట్టుగా మేము కూడా బాధ్యత తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.